Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. ఈ వీడియోలో 150 VERB FORMS TELUGU మీనింగ్తో ప్రొనౌన్సియేషన్తో సహా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకి ఫస్ట్ VERB FORMS నేర్చుకున్న తర్వాత మాత్రమే మిగతా టెన్సెస్ కానీ ఏ గ్రామర్ కానీ ఏదైనా నేర్చుకోవాల్సి ఉంటుంది. VERB FORMS రాకుండా మిగతా ఏ పనులు చేసినా సరే మీరు సంపూర్ణమైనటువంటి ఇంగ్లీష్ జ్ఞానం వచ్చే అవకాశం లేదు. అందుకే ముందుగా మీరు VERB FORMS కరెక్ట్గా తెలుగు టు ఇంగ్లీష్, తెలుగులో అడిగితే ఇంగ్లీష్లో చెప్పగలిగేంత బాగా చదువుకున్న తర్వాతే ఏదైనా నేర్చుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఇంగ్లీష్ బాగా అర్థమవుతుంది.
గో, వెంట్, గాన్ వెళ్ళుట. కమ్, కేమ్, కమ్ వచ్చుట. టేక్, టుక్, టేకెన్ తీసుకొనుట, తీసుకువెళ్ళుట. బ్రింగ్, బ్రాట్, బ్రాట్ తెచ్చుట, తీసుకువచ్చుట. గివ్, గేవ్, గివెన్ ఇచ్చుట. ఆఫర్, ఆఫర్డ్, ఆఫర్డ్ ఇవ్వబోవుట. డ్రింక్, డ్రాంక్, డ్రంక్ త్రాగుట. ఈట్, ఏట్, ఈటెన్ తినుట. సీ, సా, సీన్ చూచుట. లుక్, లుక్డ్, లుక్డ్ చూచుట. వాచ్, వాచ్డ్, వాచ్డ్ చూచుట, గమనించుట. ట్రీట్, ట్రీటెడ్, ట్రీటెడ్ చూచుట, వైద్యం చేయుట. లిజన్, లిజన్డ్, లిజన్డ్ వినుట. Here, heard, heard వినుట. టాక్, టాక్డ్, టాక్డ్ మాట్లాడుకొనుట. స్పీక్, స్పోక్, స్పోకెన్ మాట్లాడుట. ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్ అడుగుట. టెల్, టోల్డ్, టోల్డ్ చెప్పుట. సే, సెడ్, సెడ్ అనుట. స్లీప్, స్లెప్ట్, స్లెప్ట్ నిద్రించుట. లీవ్, లెఫ్ట్, లెఫ్ట్ వదిలివేయుట. క్యాచ్, కాట్, కాట్ పట్టుకొనుట. బీట్, బెట్, బీటెన్ కొట్టుట, ఓడించుట. హిట్, హిట్, హిట్ కొట్టుట. కట్, కట్, కట్ కోయుట.
పుట్, పుట్, పుట్ పెట్టుట, ఉంచుట. లివ్, లివ్డ్, లివ్డ్ నివసించుట. స్టే, స్టేడ్, స్టేడ్ ఉండుట. స్టార్ట్, స్టార్టెడ్, స్టార్టెడ్ ప్రారంభించుట.
బిగిన్, బిగాన్, బిగన్ మొదలుపెట్టుట. రైట్, రోట్, రిటన్ రాయుట. హోల్డ్, హెల్డ్, హెల్డ్ నిర్వహించుట, పట్టుకొనుట. రీడ్, రెడ్, రెడ్ చదువుట. స్టడీ, స్టడీడ్, స్టడీడ్ చదువుట. కిల్, కిల్డ్, కిల్డ్ చంపుట. మర్డర్, మర్డర్డ్, మర్డర్డ్ చంపుట. స్టాబ్, స్టాబ్డ్, స్టాబ్డ్ పొడుచుట. స్కోల్డ్, స్కోల్డెడ్, స్కోల్డెడ్ తిట్టుట. ప్రైజ్, ప్రైజ్డ్, ప్రైజ్డ్ పొగుడుట. అప్రిషియేట్, అప్రిషియేటెడ్, అప్రిషియేటెడ్ అభినందించుట. అట్రాక్ట్, అట్రాక్టెడ్, అట్రాక్టెడ్ ఆకర్షించుట. క్రిటిసైజ్, క్రిటిసైజ్డ్, క్రిటిసైజ్డ్ విమర్శించుట. ప్రే, ప్రేయిడ్, ప్రేయిడ్ ప్రార్థించుట. క్లోజ్, క్లోజ్డ్, క్లోజ్డ్ మూయుట. ఓపెన్, ఓపెన్డ్, ఓపెన్డ్ తెరుచుట. అడాప్ట్, అడాప్టెడ్, అడాప్టెడ్ దత్తత తీసుకొనుట. వేర్, వోర్, ఓన్ ధరించుట. చీట్, చీటెడ్, చీటెడ్ మోసం చేయుట. డిసీవ్, డిసీవ్డ్, డిసీవ్డ్ మోసం చేయుట.
రీచ్, రీచ్డ్, రీచ్డ్ చేరుకొనుట. లూజ్, లాస్ట్, లాస్ట్ పోగొట్టుకొనుట. గెట్, గాట్, గాటెన్ పొందుట. ఫర్గెట్, ఫర్గాట్, ఫర్గాటెన్ మరచిపోవుట. రిమెంబర్, రిమెంబర్డ్, రిమెంబర్డ్ గుర్తు తెచ్చుకొనుట. థింక్, థాట్, థాట్ ఆలోచించుట. ఫాల్, ఫెల్, ఫాలెన్ పడుట. బోర్డ్, బోర్డెడ్, బోర్డెడ్ ఎక్కుట. క్లైంబ్, క్లైంబ్డ్, క్లైంబ్డ్ ఎక్కుట. రింగ్, ర్యాంగ్, రంగ్ మ్రోగించుట, ఫోన్ చేయుట. సింగ్, శాంగ్, సంగ్ పాడుట. సింక్, శాంక్, సంక్ మునుగుట. డిస్ట్రిబ్యూట్, డిస్ట్రిబ్యూటెడ్, డిస్ట్రిబ్యూటెడ్ పంపిణీ చేయుట, పంచుట. థెఫ్ట్, థెఫ్టెడ్, థెఫ్టెడ్ దొంగిలించుట. స్టీల్, స్టోల్, స్టోలెన్ దొంగిలించుట. రాబ్, రాబ్డ్, రాబ్డ్ దోచుకొనుట. ఎక్స్ప్లాయిట్, ఎక్స్ప్లాయిటెడ్, ఎక్స్ప్లాయిటెడ్ దోచుకొనుట. ఎక్స్క్యూజ్, ఎక్స్క్యూజ్డ్, ఎక్స్క్యూజ్డ్ క్షమించుట. ఫర్గివ్, ఫర్గేవ్, ఫర్గివెన్ క్షమించుట. పార్డన్, పార్డన్డ్, పార్డన్డ్ క్షమాభిక్ష పెట్టుట, క్షమించుట. రన్, ర్యాన్, రన్ పరిగెత్తుట. వాక్, వాక్డ్, వాక్డ్ నడుచుట. ఫాలో, ఫాలోడ్, ఫాలోడ్ అనుసరించుట.
సేవ్, సేవ్డ్, సేవ్డ్ కాపాడుట, పొదుపు చేయుట. బేర్, బోర్, బోన్ భరించుట, మోయుట. బికమ్, బికేమ్, బికమ్ అగుట, అవుట. ఆక్షన్, ఆక్షన్డ్, ఆక్షన్డ్ వేలం వేయుట. బైట్, బిట్, బిటెన్ కొరుకుట, కరచుట. బ్రేక్, బ్రోక్, బ్రోకెన్ పగలగొట్టుట, విరగ్గొట్టుట. చూస్, చోజ్, చూజన్ ఎన్నుకొనుట. డిగ్, డగ్, డగ్ త్రవ్వుట. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ నడుపుట. ఫైట్, ఫాట్, ఫాట్ కొట్టుకొనుట. ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్ ఎగురుట. ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ కనుగొనుట. సరెండర్, సరెండర్డ్, సరెండర్డ్ లొంగిపోవుట. అరెస్ట్, అరెస్టెడ్, అరెస్టెడ్ బంధించుట. డిస్కస్, డిస్కస్డ్, డిస్కస్డ్ చర్చించుట. టీచ్, టాట్, టాట్ బోధించుట. షూట్, షాట్, షాట్ కాల్చుట. బర్న్, బర్ంట్, బర్ంట్ కాల్చుట, కాలుట.
లెర్న్, లెర్న్ట్, లెర్న్ట్ నేర్చుకొనుట. అర్న్, అర్నెడ్, అర్నెడ్ సంపాదించుట. అడ్రస్, అడ్రస్డ్, అడ్రస్డ్ ఉద్దేశించి ప్రసంగించుట. వాంట్, వాంటెడ్, వాంటెడ్ కోరుట, కావలసి ఉండుట. సెర్చ్, సెర్చ్డ్, సెర్చ్డ్ వెతకుట. కండక్ట్, కండక్టెడ్, కండక్టెడ్ నిర్వహించుట. నో, న్యూ, నోన్ తెలుసుకొనుట. రైడ్, రోడ్, రిడెన్ స్వారీ చేయుట.
షేక్, షుక్, షేకెన్ ఊపుట, వణుకుట. సిట్, శాట్, శాట్ కూర్చొనుట. స్టాండ్, స్టుడ్, స్టుడ్ నిలబడుట. స్టిక్, స్టిక్డ్, స్టిక్డ్ అంటించుట. స్విమ్, స్వామ్, స్వమ్ ఈదుట. టేర్, టోర్, టోన్ చించుట. త్రో, త్ర్యూ, త్రోన్ విసిరివేయుట.
విన్, ఓన్, ఓన్ గెలుచుట. డిఫీట్, డిఫీటెడ్, డిఫీటెడ్ ఓడించుట. బ్లీడ్, బ్లెడ్, బ్లెడ్ రక్తము కారుట. బై, బాట్, బాట్ కొనుట. సెల్, సోల్డ్, సోల్డ్ అమ్ముట. ఫీడ్, ఫెడ్, ఫెడ్ మేపుట, పోషించుట, తినిపించుట. పర్చేజ్, పర్చేజ్డ్, పర్చేజ్డ్ కొనుగోలు చేయుట. కీప్, కెప్ట్, కెప్ట్ ఉంచుట. లీడ్, లెడ్, లెడ్ నాయకత్వం వహించుట. లీడ్, లెడ్, లెడ్ దారితీయుట, గడుపుట. లెండ్, లెంట్, లెంట్ అప్పిచ్చుట. బారో, బారోడ్, బారోడ్ అప్పు చేయుట. స్వీప్, స్వెప్ట్, స్వెప్ట్ చిమ్ముట, ఊడ్చుట. క్రై, క్రైడ్, క్రైడ్ ఏడ్చుట. వీప్, వెప్ట్, వెప్ట్ ఏడ్చుట.
Get rid of, got rid of, gotten rid of వదిలించుకొనుట. Spread, spread, spread వ్యాపించుట, విస్తరించుట. Spoil, spoiled, spoiled పాడు చేయుట. వేస్ట్, వేస్టెడ్, వేస్టెడ్ వృధా చేయుట. యూజ్, యూజ్డ్, యూజ్డ్ ఉపయోగించుట. యుటిలైజ్, యుటిలైజ్డ్, యుటిలైజ్డ్ సద్వినియోగం చేసుకొనుట. అనౌన్స్, అనౌన్స్డ్, అనౌన్స్డ్ ప్రకటించుట.
Declare, declared, declared ప్రకటించుట. స్టాప్, స్టాప్డ్, స్టాప్డ్ ఆపుట. అక్కర్, అక్కర్డ్, అక్కర్డ్ సంభవించుట, జరుగుట. హ్యాపెన్, హ్యాపెండ్, హ్యాపెండ్ సంభవించుట, జరుగుట. Take place, took place, taken place సంభవించుట, జరుగుట. సర్వైవ్, సర్వైవ్డ్, సర్వైవ్డ్ బ్రతుకుట. సజెస్ట్, సజెస్టెడ్, సజెస్టెడ్ సూచించుట, సలహా ఇచ్చుట. క్రియేట్, క్రియేటెడ్, క్రియేటెడ్ సృష్టించుట. పెట్రోల్, పెట్రోల్డ్, పెట్రోల్డ్ కాపలా కాయుట, గస్తీ తిరుగుట. సపోర్ట్, సపోర్టెడ్, సపోర్టెడ్ బలపరచుట. పెర్ఫామ్, పెర్ఫార్మ్డ్, పెర్ఫార్మ్డ్ నిర్వహించుట. డిటర్మైన్, డిటర్మైండ్, డిటర్మైండ్ దృఢ నిశ్చయం చేసుకునుట. మేక్, మేడ్, మేడ్ తయారు చేయుట. Do, did, done చేయుట. డిసైడ్, డిసైడెడ్, డిసైడెడ్ నిర్ణయించుట. కాల్, కాల్డ్, కాల్డ్ పిలుచుట. పార్టిసిపేట్, పార్టిసిపేటెడ్, పార్టిసిపేటెడ్ పాల్గొనుట. ప్రిపేర్, ప్రిపేర్డ్, ప్రిపేర్డ్ తయారగుట, తయారు చేయుట. ఎక్స్పెక్ట్, ఎక్స్పెక్టెడ్, ఎక్స్పెక్టెడ్ ఊహించుట. ఇమాజిన్, ఇమాజిన్డ్, ఇమాజిన్డ్ ఊహించుకొనుట. ఫేస్, ఫేస్డ్, ఫేస్డ్ ఎదుర్కొనుట. ఎంటర్, ఎంటర్డ్, ఎంటర్డ్ ప్రవేశించుట. వెయిట్, వెయిటెడ్, వెయిటెడ్ ఎదురుచూచుట, వేచియుండుట.